Hi guys, welcome back to our channel Vardhan vlogs. ఈ వీడియో వచ్చేసి మా పిన్ని శ్రీమంతం వ్లాగ్. ఈ వీడియో కొంచెం లేట్ అయింది, ఎంత లేట్ అనేది మీకు తర్వాత అయితే తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి అంతా డెకరేషన్ వాళ్ళు వచ్చేసినారు. ఇక్కడే మా ఇంటి దగ్గర ఉన్న గుళ్ళో అయితే పెట్టుకున్నాం. చిన్నగా ఇట్లా డెకరేషన్ అయితే చేసేసారు. నెక్స్ట్ మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ వచ్చేసి మా ఇంటి వరకే టిఫిన్ టిఫిన్ వచ్చేసి ఒగ్గాని షేర్వా అయితే చేసినాం. చూడండి, మామూలు అప్పుడే టిఫిన్ మేమే ఫస్ట్ తింటున్నాం, ఎందుకంటే మేము తిన్న తర్వాత అందరికి వడ్డిద్దామనేసి టిఫిన్ అయితే తింటున్నాం. వెంకట్ అలాగే చైతు అనేది పెట్టేస్తున్నారు టిఫిన్. ఫస్ట్ మేమంతా పిల్లలం కలిసి ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ కలిసి తినేసినాం గైస్. తిన్నాక అందరికైతే వడ్డించి తర్వాత ఫర్దర్ పనులన్నీ చూసుకున్నాం. వీడియో ఎంత లేట్ అనేది ఇప్పుడు చెప్తున్నా. శ్రీమంతం వ్లాగ్ కాస్త పాప పుట్టేసి పుట్టెంటికల్ వ్లాగ్ కూడా ఈ వీక్లోనే వస్తుంది. అంత లేట్ అయితే అయింది గైస్, ఎందుకంటే ఈ వీడియో మర్చిపోయినాం రిలీజ్ చేయడం, కొన్ని క్లిప్స్ నా దగ్గర లేక అట్లా అలా ఇలా అయ్యి ఇంత లేట్ అయితే అయింది. ఈరోజు అయితే ఈ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాం. మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్కి అంతా మేమైతే ఫస్ట్ టిఫిన్ చేసేస్తున్నాం. నెక్స్ట్ టిఫిన్ చేసినప్పుడే లంచ్కి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసినారు అప్పుడే వెంటనే. ఇక్కడ వచ్చేసి మేము కొబ్బరి భక్ష్యాలు అయితే చేపిస్తున్నాం. కొబ్బరి భక్ష్యాలు ఒకరికైతే ఇచ్చేసినాం, వాళ్ళే చేస్తారు. వీళ్ళు వచ్చేసి ఒక వన్ మినిట్కి రెండు అయితే చేస్తారు గైస్. ఎంత ఫాస్ట్ చేస్తారంటే వాళ్ళు దాంట్లో ఆరితేరి ఉంటారు కాబట్టి ఫాస్ట్ అయితే చేస్తారు. ఇక్కడ అవ్వ వచ్చేసి చూస్తూ ఉంది అక్కడ ఏమైనా భక్ష్యాలు ఏమన్నా వాళ్ళు తీసుకుంటారా అని అయితే. నెక్స్ట్ చల్లగైన భక్ష్యాలని అట్లా కవర్లో వేసి అయితే అవ్వ పెడుతుంది. ఇట్లా భక్ష్యాలు అయితే చూస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు లంచ్ వంటలు అనేది ఎక్కడెక్కడ వరకు అయినాయో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి తిరువాతన్నానికి రైస్ అయితే రెడీ అయ్యింది సగం. నెక్స్ట్ వైట్ రైస్కి టమాటాలు అయితే కోసారు, దేనికి తెలియదు. నెక్స్ట్ అక్కడ అన్నం అయితే ఉంచుతున్నారు వాళ్ళు. మళ్ళీ ఇక్కడ ఆలు అయితే ఆమె తొక్కలుస్తుంది. అప్పటికే టైం వచ్చేసి లెవెన్ అట్లా అయింది గైస్. మేము మొత్తం పైననే ఉన్నాం, కింద అట్లా పోయేసి చూసేసి వద్దాం ఎక్కడి వరకు స్టార్ట్ అయింది అని. కింద చూసుకున్నట్లయితే ఇంకా స్టార్ట్ కాలేదు, మా పిన్ని ఇంకా రెడీ అవుతున్నట్లుంది. ఇప్పుడు అప్పటికైతే ముందు అన్నీ రెడీ చేసి పెడుతూ ఉన్నారు. మళ్ళీ పైకి వచ్చేసినాం. ఇంకా డైరెక్ట్ ట్వెల్వ్ థర్టీ అయింది, లంచ్ రెడీ అయిపోయింది. పూరి, పాపడ్, నెక్స్ట్ అక్కడ పొద్దున మిగిలింది అది ఒగ్గాని. నెక్స్ట్ ఫ్రైడ్ రైస్, ఇది వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే ఆ రోజు చేపించాం. ఇంకా గుత్తి వంకాయ కూర. చాలా లేట్ అయింది కాబట్టి ఏమేమి చేసామో <laughs> కూడా గుర్తులేదు నాకు, అంత లేట్ అయిపోయింది వీడియో. కర్రీ చట్నీ, నెక్స్ట్ ఆ మజ్జిగ, రైట్ వైట్ రైస్ ఉంటుంది గైస్ అక్కడ, అది కూడా చూడండి మజ్జిగ. అండ్ సారీ, ఇది వచ్చేసి సాంబార్ అనుకుంటా గైస్. వైట్ రైస్ అవతలే ఉంది, ఇది సాంబార్. ఇవి వచ్చేసి నేను మొత్తం పైనే ఉన్నా కాబట్టి కింద మొత్తం ఫంక్షన్ అంతా అయిపోయింది. ఫంక్షన్ మొత్తం అయిపోయినాక మేము వచ్చేసి ఫొటోస్ అయితే దిగాం అందరం ఫ్యామిలీ ఫ్యామిలీగా, గ్రూప్ వైజ్ స్టూడెంట్స్ అందరూ ఒకసారి, మేము పిల్లలంతా ఒకసారి అట్లయితే దిగినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫొటోస్ చూసేసేయండి గైస్.
మొత్తం ఫంక్షన్ అయిపోయినాక ఇది వచ్చేసి పిన్ని వాళ్ళ సైడ్ వాళ్ళు మొత్తం వాళ్ళైతే రొట్టెలు, నెక్స్ట్ కర్జికాయలు అట్లా పిన్నికి అయితే ఫుడ్ తీసుకొని వచ్చారు గైస్. పిన్నికి ఫుడ్ పెట్టేసి తినిపించి పిన్నిని అయితే వాళ్ళ ఊరికి తీసుకుపోయినారు. That's all for this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కొత్త వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.